తుని పట్టణంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. రామకృష్ణ కాలనీలోని ఉన్న అంబేద్కర్ విగ్రహానికి వద్ద మున్సిపల్ మాజీ కౌన్సిలర్, టీడీపీ సీనియర్ నాయకులు సిద్ధాంతపు సత్తిబాబు ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా కొండవారిపేటలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలు పూలమాలు వేసి పలువురు కూటమి నాయకులు పాల్గొని నివాళులర్పించారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి మిఠాయి పంచారు. ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు మాజీ ఎమ్మెల్యే అశోక్ బాబు, యనమల రాజేష్, సుర్ల లోవరాజు, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, కుచ్చర్లపాటి రూపాదేవి, మోతుకూరు వెంకటేష్, మల్ల గణేష్, లంక సునీల్, చోడిశెట్టి గణేష్, జనసేన శివ, అద్దేపల్లి బాలాజీ, దండెం నాగు తదితరులు పాల్గొన్నారు.
సునీల్ అన్న,
ఒకసారి. అన్న, ఒకసారి.
ఇలా నడిచి సునీల్ సునీల్, అలా సునీల్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్!
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 134 యావత్ భారతదేశంలో కుల మతాలకు అతీతంగా ఒక గొప్ప నాయకుడి కార్యక్రమం జరుపుకోవడం అందరికీ కూడా ఆనందదాయకం. అందులో భాగంగానే ఈ రోజున మన తుని నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామాన, ప్రతి వాడవాడలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పొద్దు నుంచి కూడా వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఈ రోజున పట్టణంలో ఉన్నటువంటి ఈ వార్డుల్లో కూడా ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం నాతో పాటుగా మిత్రులు రాజేష్ గారు, లోవరాజు గారు, గౌరవ చైర్పర్సన్ రూపాదేవి గారు, గౌరవ మాజీ మంత్రులు సత్యనారాయణ గారు, ఇతర నాయకులు, పెద్దలు అందరూ కూడా రావడం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని నిర్మించి ఆ రాజ్యాంగాన్ని వారు ఏ ప్రభుత్వ అధికారులు ఉన్నా ఎవరి అధికారులు ఉన్నా కూడా ఆ రాజ్యాంగానికి అనుగుణంగానే మనం నడిచేటువంటి కార్యక్రమం. ఆయన మరి ఒక్క హరిజన, గిరిజన, బడుగు వర్గాలకి కాకుండా యావత్ జాతికి కూడా గర్వించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి జయంతిని జరుపుకోవడం, ఆ కార్యక్రమం మేము అందరూ కూడా పాల్గొనే అవకాశం కల్పించిన స్థానిక ప్రజలందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగాన్ని నిర్మించారు. ఆయన బడుగు బలహీనత వర్గాలకే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలి అని చెప్పేసి ఆయన ఫైట్ చేశారు. ఎందుకంటే ఆయన చదువులోనే సాధించారు. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. కానీ ఆయన చదువులోనే సాధించారు కాబట్టి ప్రతి ఒక్కరిని చదువుకోవాలని కూడా ఆయన ప్రోత్సహించారు. చదువుకుంటే మనం ఏదన్నా కూడా చేయొచ్చు అని చెప్పేసి ఆయన చాలా మంది యూత్ని కూడా ప్రోత్సహించారు. ఆయన ఇన్స్పిరేషన్ తీసుకుని అందరూ కూడా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క 138వ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కొండవారిపేట తరఫున గ్రామ పెద్దలు, రిక్షా పూలర్స్, టైలర్స్ సంఘాలు, అలాగే పెయింటర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా మీ అందరి తరఫున 138వ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఆయన రచించినటువంటి భారత రాజ్యాంగం యావత్తు ప్రపంచానికే మరి మార్గదర్శకంగా ఈ రాజ్యాంగం ఉన్నదని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి 135, 134 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Doctor BR Ambedkar 134 జయంతి సందర్భంగా కొండవారిపేట విచ్చేసిన ప్రముఖులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.